నరేంద్ర మోడీ నేతృత్వంలో ఒక సైనికుడిలా పనిచేయాలని ఎంతో మంది ఎదురు చూస్తున్నారంటున్న బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు. ఖమ్మం నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఒక సైనికుడిలా పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా అభివృద్ధికై పాటుపడతానని తెలిపారు. ఖమ్మం జిల్లా సమస్యలు తెలిసిన వాడినని, ఇక్కడ మట్టి విలువ నాకు తెలుసంటూ మేధావులతో విద్యావంతులతో చర్చించి ఖమ్మం జిల్లా సమస్యల గురించి అభివృద్ధి పత్రాన్ని తయారు చేస్తున్నామని అన్నారు. ఖమ్మం జిల్లా అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం వేల కోట్లు నిధులు పంపించి వాటిని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధులన్నీ మేమే చేశామని చెప్పుకుంటుందంటూ మండిపడ్డారు.
నమస్కారం. ఇక్కడున్న ఇక్కడికి వచ్చిన electronic media, print journalist family, మీ అందరికీ పేరు పేరున ఇంత తక్కువ టైంలో మీరు వచ్చినందుకు I'm very thankful and ever grateful. మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు చూపిస్తున్న కోఆపరేషను, మీరు ఇస్తున్న ప్రోత్సాహం ఇదే మాకు ముందుకి వెళ్ళాలని అనిపిస్తుంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు చూపిస్తున్న ఈ డెవలప్మెంట్స్ ఆస్పెక్ట్లో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఈ మూమెంట్లో జాయిన్ కావాలని అనుకున్నప్పుడు అందులో నేను కూడా ఒకడిని. నేను పార్టీలో ఇదివరకు కూడా చెప్పాను, నేను జాయిన్ అయినప్పుడు నేను ఒక్క ప్రామిస్ చేశాను, నరేంద్ర మోడీ గారి సైన్యంలో ఒక సైనికుడిలా పనిచేస్తా అని. ఆ రోజు నుంచి నేను మా గల్లా సత్యనారాయణ గారు కానీ నంబూరు గారి తోటి కొన్ని గంటలు డిస్కస్ చేసి అసలు ఖమ్మానికి ఏమి అవసరం ఉంది, అసలు మనం ఎందుకు ప్రజల దగ్గరికి వెళ్ళాలి, అసలు మనకి ఏం కావాలి, వారి నుంచి మనం అడగడానికి ఆర్ మేము చే చేయడానికి మనం స్పష్టత ఏంటి అని కొన్ని గంటలు ఆలోచించి, అభ్యర్థి ఎవరైనా సరే పనులు ఇవి ఫస్ట్ మేము ఒక కుటుంబ సభ్యుల కింద ఎవరైనా రిప్రజెంటేటివ్ ఉండొచ్చు, కానీ అసలు ఆ రిప్రజెంటేటివ్ ఏం అడగాలి, ఆ రిప్రజెంటేటివ్కి ఐడియా రావాలి. సో ఇది ఒక ప్రణాళికతోటి మేము ముందుకు వచ్చినాం. పార్టీ కానీ, పార్టీ పెద్దలు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, నడ్డా గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ నా మీద వారికి నమ్మి రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా వారికి చెప్తున్నాను.
నాకు వచ్చిందని నేను ఎప్పుడు అనుకోవట్లేదు. ఇది మా కుటుంబ సభ్యులు, భారతీయ జనతా పార్టీ ఒక మంచి కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి వచ్చినా అంతే పని చేస్తారని నేను విశ్వసిస్తున్నా. నిన్న మీరు చూస్తే ప్రజలు చూపించిన అభిమానం కానీ, మీరు చూపించిన కవరేజ్ కానీ, మీరు చూపించిన ప్రోత్సాహం కానీ, దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. ఒక బ్రీఫ్ ఇంట్రొడక్షన్, ఇది పరిచయ కార్యక్రమం కాబట్టి నేను మా స్వగ్రామం తిమ్మంపేట, ముల్కల్పల్లి మండలం, అశ్వారావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. నేను I'm the son of the soil. ఈ మట్టి వాసన తెలిసిన వాడిని, ఇక్కడ బాధలు సమస్యలు తెలిసిన వాడిని. ఈ నేను చదువుకుంది కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడ ప్రజల సమస్య సమస్యలు కానీ వారి నీడ్స్ కానీ అవగాహన ఉన్నవాడిని. ఇది ఇది దృష్టి పెట్టుకునే ఇక్కడ పార్లమెంట్ ఎట్లా అభివృద్ధి అవుతుంది అనేది స్పష్టమైన విజన్ నాకున్నది. కొందరు ఎక్స్పర్ట్స్ తోటి నేను కలిసి డిస్కస్ చేసినప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్, అసలు ఫస్ట్ ఇందాక చెప్పినట్టు మనకు క్లారిటీ ఉంటే సగం పని అయినట్టే. మనకి మనం ఏం చేయగలుగుతాం, ఏం చేస్తున్నాం, అసలు ఏం అవసరం ఉంది ఖమ్మంకి అని మా తరఫున ఒక విజన్ డాక్యుమెంట్ మేము ఓ డ్రాఫ్ట్ తయారు చేసినాము. అది మీకు ఈవినింగ్ కల్లా, వర్మ ఈవినింగ్ కల్లా అందరికీ అందజేస్తారు. కొన్ని పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ నేను చదివి మీకు హైలైట్స్ మీకు చెప్పదలుచుకున్నా. ఖమ్మంలో అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనేక ఫండ్స్ నిధులు ఇచ్చే పనులు చేసింది. అది చాలామందికి తెలియదు అది కేంద్రం ఫండ్స్ అని. చాలామంది అనుకుంటారు అది స్టేట్ ఫండ్స్, స్టేట్స్ నుంచి చేసిందని. బట్ యాక్చువల్గా కేంద్ర ఫండ్స్. వారు ఇక్కడ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కొన్ని వేల కోట్లు మోడీ గారు ఖమ్మానికి గ్రాంట్ చేసి ఇక్కడ ఉన్న రోడ్స్ కానీ, ఇక్కడ గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే అభివృద్ధి ఖమ్మం జిల్లాలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఘనత బీజేపీ ప్రభుత్వాన్ని. ఈ హైవేలు ఖమ్మం చుట్టూ భారత మాతకు మణిహారం అన్నట్లు ఉన్నాయి. ఇంత మంచిగా డెవలప్ చేసి దీన్ని ఇంత మంచిగా డెవలప్ చేసి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.